అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనం పెన్షన్లు ఏరువేత అయితే ప్రారంభించడం జరిగిందండి. సో 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు కదా, ఎప్పటి నుంచి ఇస్తారో, అసలు ఏ ఏ పెన్షన్లు మనకి రద్దు చేయబోతున్నారు, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా మానిటైజ్ అవ్వాలి, మనకి వ్యూస్ చాలా కావాలి. దయచేసి వీలైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి లింకు, వాళ్ళ కూడా యూట్యూబ్కి వచ్చి చూడమని చెప్పండి. ఓకే, చూడండి, మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నిక అవగానే ఈ జూలై నెల పెన్షన్లో 1వ తేదీన ఏప్రిల్ నెలతో కలిపి 7,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం అయితే జరిగింది. సో వృద్ధులు, వితంతువులు, చేనేత గీత కార్మికులు, డప్పు కళాకారులు, చర్మకారకులు, ఇలా 15 కేటగిరీలు ఉన్నాయన్నమాట. సో ప్రతి కేటగిరీకి పెన్షన్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఒంటరి మహిళ, ఇలాగా కేటగిరీ మనం చెప్పుకుంటే చాలా ఉన్నాయి. సో వీడియోలు ఎంత ఎక్కువైపోద్ది. సో ఈ 15 కేటగిరీలో చాలామంది అయితే అనర్హులుగా ఉండి ఈ యొక్క పెన్షన్ తీసుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వం అర్హత లేనప్పటికీ కూడా పెన్షన్లు చాలామందికి ఇచ్చింది. అందులో 2,50,000 మంది అయితే ఉండారని తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ యొక్క పెన్షన్ని ఇప్పటికిప్పుడు తొలగిస్తారని అంటే లేదండి. సో మరలా గ్రామ సచివాలయం వ్యవస్థను వాడుకుని సర్వే చేయించి అసలు ఎవరికి పెన్షన్ అవసరం, ఎవరికి వికలాంగతత్వం ఉంది, ఎవరు కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్ పేషెంట్స్, ఎవరు నిజమైన వికలాంగులు, ఎంత శాతం ఉంటే వారికి పెన్షన్ ఇవ్వచ్చు, కొంతమంది సొంతంగా బ్రతుకుతున్నారా, వ్యాపారం చేసుకోగలుగుతున్నారా, నడవగలుగుతున్నారా, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. సో ఈ పెన్షన్ల ఏరువేత అనేది ఈ నెల 20 నుంచి కానీ 25 నుంచి కానీ ప్రారంభించడం అయితే జరుగుతుంది. అనర్హతగా ఉన్న 2,50,000 పెన్షన్లు అయితే ఈ యొక్క ప్రభుత్వం అయితే తొలగించడానికి అయితే చూస్తుంది. కొంతమంది డప్పు కళాకారులు గాను, చర్మకారకులు గాను, కొంతమంది వికలాంగతత్వం తక్కువ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా అప్లై చేసుకున్నారు. సో వారందరి పెన్షన్లు అయితే తీసేస్తారు. సో 50 సంవత్సరాలు ఉన్న వారికి పెన్షన్ ఇస్తున్నారు ఎప్పుడనంటే, అది ఎవరైతే బీసీ కులానికి సంబంధించిన వారు ఉన్నారో మనకి ఈ నెల చివరి కానీ మధ్యలో నుంచి కానీ అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే డమ్మీ, ఎవరైతే ఫేక్ ఉన్నారో వాళ్ళ పెన్షన్లు తీసేసి ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వారికి ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో బీసీ కులం అంటే బ్యాక్వర్డ్ క్యాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు 50 సంవత్సరాలకు వారికి పెన్షన్ అయితే ఇస్తారు. వారు ఏ వృత్తి చేసినప్పటికీ వారు బీసీ కులానికి సంబంధించిన వారైతే వారికి ఈ యొక్క పెన్షన్స్ అనేది ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో అప్లికేషన్ మనకు త్వరలో రాబోతుంది, నేను మరలా వీడియో చేస్తాను. సో ఏరువేతలో భాగంగా మీరు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటే మంచిది. మీకైతే చూసే మీకు చక్కగా అదైతే పెన్షన్ అయితే ఎలిజిబుల్ చేయడం జరిగింది. మీరు ఈ లోపు ఏమైనా మీరు పత్రాలు మీరు సంపాదించుకోవాలనుకుంటే చక్కగా మీరు వాటిని సంపాదించుకోండి. వికలాంగతత్వం డాక్టర్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే ఏదైనా ప్రాబ్లంగా ఉన్నట్లయితే ఎవరైనా అబ్జెక్షన్ పెడుతున్నట్లయితే దానికి సంబంధించినటువంటి పత్రం మీకు ఎంఆర్ఓ ఆఫీసులో కానీ లేదా డాక్టర్ దగ్గర నుంచి తమ్మంటే డాక్టర్ దగ్గర నుంచి కానీ మీరు తెచ్చి ఇచ్చినట్లయితే మీకు పెన్షన్లో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట.
సో ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ నేను ఇంకా మీకు ఇస్తాను. సో మన ఛానల్ మానిటైజ్ అవ్వాలి, మీ సహకారం ఉండాలి. ఇప్పుడు దాకా నన్ను ఆదరించారు, చాలా ప్రేమించారు. మన ఛానల్ ఇంకా ఎక్కువ రీచ్ వెళ్తేనే మనకి త్వరగా మానిటైజ్ అవుద్ది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.